ఏపీకి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది శ్రీలంకలోని బట్టికాలోవాకు ఇరవై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నాలుగు వందల అరవై, చెన్నైకి ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని, క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలను సమీపించే అవకాశం ఉందని చెప్పింది. దీంతో ఏపీతో పాటు తమిళనాడు, కేరళ, ఒడిశా, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలను ఐఎండీ అప్రమత్తం చేసింది. ఈ తుఫానుకు దిత్వాహ్గా యెమెన్ నామకరణం చేసింది. అక్కడి సోకోట్రా ద్వీపంలోని ఒక ప్రసిద్ధ సరస్సు పేరిది. దాదాపు నాలుగు రోజుల పాటు తుఫాన్ తీవ్రత కొనసాగనుంది. ఇది చెన్నై, పుదుచ్చేరి మధ్యలో తీరం దాటుతుందని తొలుత అంచనా వేశారు. అయితే ప్రస్తుత పరిస్థితి ప్రకారం తుఫాను తీరం దాటే అవకాశాలు తక్కువని, తీరం వెంబడి పయనించి బలహీనపడొచ్చని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. తుఫాన్ ప్రభావంతో ఇవాల్టి నుంచి మంగళవారం వరకు ఏపీలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. రేపు కొన్ని జిల్లాలకు ఆరెంజ్, ఆదివారం కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. ఇవాళ సాయంత్రం నుంచి కోస్తా తీరం వెంబడి గాలులు వేగం పెరుగుతుందని తెలిపింది. రేపు ఎల్లుండి గరిష్టంగా గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని తెలిపింది. విశాఖ, మచిలీపట్నం తదితర పోర్టుల్లో రెండో నంబర్ హెచ్చరికలు జారీ అయ్యాయి. తుఫాను కారణంగా ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. రేపు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇక శ్రీ సత్యసాయి, అనంతపురం, కడప, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లోనూ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఆదివారం చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, కడప, నెల్లూరు, ప్రకాశం, నంద్యాల, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కొనసాగుతోంది.